కొంచెం జయరాజు, మైలవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిని. పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేయించి కట్టడం జరిగింది. వాటిని ఈ కూటమి ప్రభుత్వం వారి సొంత ఆర్థిక అవసరాల కోసం, జనాలను మోసం చేయడం కోసం, ప్రజలకి వైద్యం విద్య అందకుండా చేయటం కోసం పప్పు బెల్లాల్లాగా అమ్ముకోవటానికి సిద్ధపడింది. ఈ అమ్ముకోవటానికి వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అట్లాగే మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జి జోగి రమేష్ గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమం బీసీసీఎల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన ఉంటుంది. వారే స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేసేదే గాక ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడైతే కూకటి వేలతో తొలగిస్తామా దించుతామా అని ఎదురు చూసి వాళ్ళకై వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఎంతో మాకు సహకరించి ఈ సంతకాల కార్యక్రమాన్ని విజయవంతం చేయటం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రజలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.